నమస్కారం. మీ KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందరికి ఈవీఎం టూలో ట్వంటీ సిక్స్ నెంబర్ కేకు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని భువనగిరి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నేను మీకు ఒక విషయం చెప్తున్నాను. అప్పులు లేని భారతదేశం చేద్దాం, ఈ దేశ ప్రజలను రక్షిద్దాం. ప్రతి పల్లెటూళ్ళలో ఒక వెయ్యి చెట్లను నేను ఇస్తాను. ఆ వెయ్యి చెట్లు పళ్ళ చెట్లే, మామిడి చెట్లు, చింత చెట్లు, అల్లనేరేడు చెట్లు, మేడి చెట్లు, వివిధ రకాలైనటువంటి వేప చెట్లు, వివిధ రకాలైనటువంటి మహావృక్షాలను నేను ఇస్తాను. ఈ పిచ్చి రాజకీయ నాయకులు, పోయిన ముఖ్యమంత్రి గారు అయితేంది, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అయితేంది, ప్రధానమంత్రి గారు కూడా ఎక్కడ కూడా చెట్లకు ప్రాధాన్యత ఇవ్వకుండా పిచ్చి మొక్కలు పెట్టారు. విదేశాలల్లో బహిష్కరించినటువంటి మొక్కలు, ఆ మొక్కల గాలి వస్తే క్యాన్సర్ వ్యాధులు వచ్చేటువంటి మొక్కల్ని ఈ చెట్ల చుట్టూ ఊళ్ళ మధ్యన పెట్టించారు. వాళ్ళకి అవగాహన లేక, ఆలోచన లేక ఈ దొరల పరిపాలన ఎట్లా ఉంటుందంటే, ఛీ, అది మాట్లాడుకునేటందుకు కూడా వీలుండదు అసలు. వాళ్ళ గుమ్మల నుంచి బయటికి రారు. పోయిన ముఖ్యమంత్రి అయితే వాడు అపాయింట్మెంటే ఇవ్వలేదు ఎవరికి కూడా. పెద్ద పెద్ద వాళ్ళకు, గద్దర్ లాంటి వాళ్ళకి ఇవ్వలే ఇవ్వలేదు. గద్దరు ఇంటి బయట కూర్చొని చాలా బాధపడి వచ్చిన తర్వాత లాస్ట్ మీటింగ్లో ఒక మాట అన్నాడు, ఈ దొర ప్రభుత్వాన్ని కూల్చేయండి అని చెప్పేసి గద్దరు పిలుపునిచ్చిండు. ఆయన ఎంత మనోవేదనకు గురైతే ఆ పిలుపునియాలను మీకు తెలుసుకో తెలుసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంబేద్కర్ వారసులమని చెప్పుకునేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, మీరు ఏం పని చేస్తున్నారు? ఓట్లు అమ్ముకోవడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. అంబేద్కర్ వారసులు అనేవాళ్ళు అంబేద్కర్ చెప్పినటువంటి విధానానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పూలేకు దండలేస్తే ఏమొస్తుందిరా? మొన్న ఈ నిన్న మధ్య ఈ మధ్యన ఒక ఆయన, ఒక బీసీ నాయకుడు, నకరికల్లో ఉన్నటువంటి ఒక బీసీ నాయకుడు అన్నాడు, ఒక పెద్ద నాయకుడు ఈ పార్టీకి ఏమన్నాడు అని అన్నాడు. ఆర్ కృష్ణ ఏమో వైసీపీ పార్టీకి తొత్తు, మందకృష్ణ మాదిగేమో బీజేపీ పార్టీకి తొత్తు, ఈ జాజుల సీనేమో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో తొత్తు. వీళ్ళంతా కుల సంఘాలలో ఉన్నటువంటి నాయకులంతా కూడా వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకునేటందుకు ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకొని వాళ్ళు ఇంకో రెండు మూడు కార్లు కొనుక్కొని ఒక ఇరవై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు వాళ్ళు సంపాదించుకునేటానికి మాత్రమే వీలుంటుందని తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మాజీ ఎమ్మెల్యేల పైన, ఇప్పుడున్న ఎమ్మెల్యేల పైన, ఇప్పుడున్నటువంటి అందరి మీద IT income tax దాడులు చేయాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక్కొక్కరి దగ్గర వేల కోట్లుండి వాళ్ళు మరి వాళ్ళ యొక్క ఆదాయాలను నిల్లుగా వాళ్ళు కార్లు లేవు, ఇండ్లు లేవు అని చెప్పేసి తిరుగుతున్నారు. వాళ్ళు ఎక్కడికి పోయినా వాళ్ళు యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు సచ్చిన కాడ బతికిన కాడ వీళ్ళు ఇచ్చుకుంటూ వస్తున్నారు. వీళ్ళు ఇన్ని డబ్బులు ఇచ్చుకుంటూ కార్లు లేవు, బస్సులు లేవు, మాకు ఇల్లు లేవు అనుకుంటా వీళ్ళు చెప్తున్నటువంటి ఎమ్మెల్యేలు, ఒక మంత్రి గారు అయితే నాకు ఇల్లే లేదు నేనున్న ఏరియాలో అని చెప్పేసి అని అంటాడు. ఆయన వేల కోట్లకు ఉంటాడు ఆయన. ఇంకొక ఆయన అయితే ఒక ఆయన చౌటుపల్లి అవతల వంద ఎకరాలకు పైగా కబ్జా చేసిన ఆయన మొన్నటిదాకా ఒక పార్టీలు ఉన్నాడు, ఇప్పుడు ఎమ్మటే పార్టీ మారిండు. ఆయన భూములు రక్షించుకునేటందుకు అన్ని ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నారు. ప్రజలారా గ్రహించండి, నిజమైనటువంటి పొలిటికల్ నాయకులకు మీ ముందుకు వచ్చేటటువంటి వాళ్లకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు E V M twenty six Karingula Yadagiri independent అభ్యర్థిగా నేను కేకు గుర్తుపైన మీ ముందరికి వస్తున్నాను. మీ ఒక్క ఓటు లక్ష ఓట్లతో సమానం. మీ ఒక్క ఓటే వేసిరండి. మీ ఒక్క ఓటు నాకు అమూల్యమైనదిగా నేను భావిస్తున్నాను. అందుకనే మీ ఒక్కొక్క ఓటు వేయాలని చెప్పేసి కొన్ని లక్షల మందిని నేను కలుస్తున్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు నాకు ఓటేయండి అని గెలిపించేటందుకు మీరు ప్రాదే మీ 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 యొక్క ఓటు ఉపయోగపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. యువకులారా, యువతీ యువకులారా, నన్ను నమ్మి నా తోటి రండి అంటే నా బండి జెండాలు పట్టుకొని ఊరేగమని అంటలేను. మిమ్మల్ని లక్షాధికారులను చేస్తాం, మీ మీకు ఏదో ఒక పనిలో మిమ్మల్ని పెట్టిస్తాం, మీ మీ యొక్క ఉపాధి మార్గాలను నేను చూపిస్తా అని చెప్పేసి యువతీ యువకులకు నేను పిలుపునిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ చూడు ఒక నాయకుడు, ఒక ఎంపీ అయిండు, ఒక ఎమ్మెల్యే అయిండు, ఒక ఎమ్మెల్సీ అయిండు, ఒక ఎంపీపీ కూడా ఆయన యొక్క ఒక మందను వేసుకొని వాళ్ళు మదం పట్టినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళ కింద ఉన్న వాళ్ళని ఒక వంద మందిని లీడర్లు చేసినోడు వాడు నిజమైన నాయకుడు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పక్క మట్టి ఫాలోవర్స్గా తయారు చేసి వాళ్ళని సోమరులుగా తయారు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మ్యూజిక్ లేనిది, ఆ డ్యాన్స్ లేనిది, అరే యువకులారా, యువతి యువకులారా, మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయిరా. మీ జీవితాలు సర్వనాశనం అవుతాయి, సంకనాకిపోతారు. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలలో ఉన్నారు మీరు. మీరు ఇప్పుడు ఏ పని చేయకుండా ఆ ఎమ్మెల్యే చుట్టూ, ఆ ఎంపీ చుట్టూ, ఆ మంత్రి చుట్టూ, ఆ ఎంపీపీ చుట్టూ, ఆ జెడ్పీ చుట్టూ, ఈ నకిరేకల్, నల్గొండ, హైదరాబాదు, ఢిల్లీలో ఉన్నటువంటి రాజకీయ రాజకీయ నాయకులు చుట్టూ తిరిగితే మీ జీవితాలు నాశనం అయిపోతాయని తెలియజేసుకుంటున్నాను. నేను ఒక్కడినే వస్తున్నాను, ఒంటరిగా వస్తున్నాను.
నేను కేకు గుర్తు E V M twenty six Karingula Yadagiri cake గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఎవరు ఫాలో అవర్స్ అవసరం లేదు, నాకు ఎవరు గుంపులు గుంపులుగా నా ఓటు చెప్పాలని అవసరం లేదు. నేను సమర్థవంతుణ్ణి, నేను మీకు న్యాయం చేయగలుగుతా. ప్రతి ఊళ్ళో వెయ్యి చెట్లను ఇస్తా. మీ వెయ్యి చెట్లను ఇస్తే మీ ఊరు ఎట్లా ఉంటుందో ఒక ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మీరు చూసుకోండి, మీరు ఊహించుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అన్ని పళ్ళ చెట్లు, పక్షులు కిలకిలలు, కోయిలల కిలకిలలు, కోతులు, మరి అన్ని అటువంటి జీవరాశులు, చిలకలు, పిచ్చుకలు, అన్ని జీవరాశులు మీ ఊళ్ళో ఉండి మిమ్మల్ని పలకరిస్తుంటాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ పిచ్చి పెట్టెలు పెట్టినటువంటి పిచ్చి రాజకీయ నాయకులు ఓడించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఓటుకు నోటుకు దొంగలు రాజ్యాలు వెళ్తున్నారు. లక్షల లక్షలు సంపాదించినోడు పక్క రాష్ట్రంలో లక్షల కోట్లు సంపాదించినోడు వాడు కూడా రాజ్యం వెళ్తున్నాడు. నిజాయితీ పరులైన వాళ్ళు గెలవకపోతే ఎట్లా అని చెప్పేసి నేను అడుగుతున్నా. మానవత్వమే లేక మనిషన్నవాడు మాయమైపోతున్నాడు అన్నాడు ఆయన మహానుభావుడు మహాకవి గారు. మానవత్వమే లేకుండా పోయిందిరా నాయన. మీకు మంచి చేయాలంటే మాలాంటి ఉన్నతమైన సిద్ధాంతాలను అటువంటి వాళ్ళను గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అంబేద్కర్ వచ్చినా మీరు డబ్బులు అడుగుతారు రాబోయ్, ఎస్సీ ఎస్టీ బీసీలు, అగ్రవర్ణంలో పేదలు. అంబేద్కర్ పోటీ చేసినా కూడా డబ్బులు అడుగుతారు. సిగ్గుండాలి మీకేమన్నా మాట్లాడితే. గాంధీ మహాత్ముడు వచ్చినా కూడా విమర్శ చేస్తారు. ఆ మహానుభావుడు ఆయన పుట్టక ముందుకే ఆయన చరిత్ర చరిత్ర పుటాల్లో ఎక్కించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. వైశ్య సోదరులారా, మీకు ఒక విన్నపం చేసుకుంటున్నాను. మీరు ఈ Congress party, B J P party, B R S పార్టీకి ఓటేయద్దండి, నాకేసి గెలిపించండి. చంపాపెట్టు అవుతుంది వాళ్ళు. ఎందుకు అని అంటున్నానంటే మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఆర్య వైశ్యులందరినీ అన్ని పార్టీలు వాడుకుంటున్నాయి. మీరు డొనేషన్స్ ఇస్తేందుకే పనికొస్తారని చెప్పేసి మిమ్మల్ని అట్నే వాడుకుంటున్నారు. మీరేమో సంకలు కొట్టుకుంటూ, సప్పట్లు కొట్టుకుంటూ, చిడతలు కొట్టుకుంటూ ఆ ఎంపీ చుట్టూ, ఆ ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతుర్రు. మీరు తిరిగితే మీకు ఏం లాభం అని అంటున్నా నేను. మీ దాంట్లో మీ జాతిలో ఒకరినన్నా వెలుగులోకి తీసుకురాకుంటుంటే మీకు ఏం వస్తుంది, మీకు వాళ్ళకు ఓట్లు వేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. రెడ్డి సోదరులారా, వేమారెడ్డి వారసులారా, నాకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎప్పుడూ ఒకరే ఉండాల్సిన అవసరం లేదు, ఎప్పుడూ ఒకరే ఏలాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వండి. బంగారు భారతదేశాన్ని చేసి చూపిస్తాం. నిజమండి, ఇది నిజం, నిజం. అప్పులు లేని భారతదేశం అంటే ఆషామాషి విషయం కాదు. ఎవడు ఎవరికి చేతనైతో చెప్పాను. ప్రధానమంత్రి గారికి నేను ప్రపోజల్ ఇస్తా, సంతకం పెడితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవడు అప్పు చేసినా వాడిని చెప్పుతోటి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మీరు ఉద్యోగాలు ఇవ్వండి యువతి యువకులు. ఈ రైతు బంధు ఏంది, ఈ కళ్యాణ లక్ష్మి ఏంది, ఈ పింఛన్లు ఏంది, ఈ బానిసలను చేసుడేంది, ప్రజల్ని సోమరిపోతులను చేసుడేంది, బుద్ధి ఉందా మీకు అని చెప్పేసి అడుగుతున్నా. మహిళలు అడగకున్నా మీరు బస్సులలో ఇచ్చారు. కోటీశ్వరులు పోతుర్రు, ఉద్యోగాలు చేసేటోళ్ళు పోతుర్రు. నీ అయ్యా కడతాడా, నీ అబ్బా కడతాడా, ఎవడు కడతాడా ఆ పన్నులని అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. నేను ఒక పద్ధతి ఉండాలి, ఒక వ్యవహారం ఉండాలి. లేనోనికి అన్నం పెట్టినామంటే ఏమో, మీ ఉన్నోళ్ళందరికీ అన్నం అన్నం కలిపి పెడతావు, లేనోనికి అన్నం కలిపి పెడతావు. ఒక ఎస్సీ చస్తే, ఒక బీసీ చస్తే, ఒక ఎస్టీ చస్తే ఐదు లక్షల రూపాయలు ఇవ్వు. కోటి ఒక ఒక ఎకరం ఉందంటే ఈ తెలంగాణలో ఇప్పుడు యాభై లక్షలు, కోటి రూపాయలు, వంద కోట్లు, యాభై కోట్లు కూడా ఉంది. అలాంటి వాళ్ళకు నువ్వు రైతు బంధు పేరు చెప్పి వాళ్ళకి ఇన్సూరెన్సులు ఇస్తున్నావు. ఎస్సీ ఎస్టీలకు గుంట భూమి లేని వాళ్ళకు నువ్వు గుండు సున్నా పెడుతున్నావు. వేస్ట్ పథకాలు అసలు మీకు తలకాయలు నాయరబోయి మీకు మీరు ఈ పథకాల మీద ఆలోచన చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా గుర్తు ప్లీజ్ మీరందరూ కూడా ఒక్క ఓటేయండి, ఐదుగురు చెప్పండి. KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, serial number twenty six cake గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. KARINGULA YADAGIRI serial number twenty six E V M two cake గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలి. కేకు గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకు మన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ ఓటే బలం, మీ ఓటే ఆయుధం, మీ ఓటే రాజ్యాధికారం. ఓటును అమ్ముకోకండి, ఓటును అమ్ముకోకండి, ఓటు నిజాయితీగా వేసి గెలిపించాలని కోరుకుంటూ మీ KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, serial number twenty six cake గుర్తు. నమస్తే, నమస్తే, నమస్తే.